Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ eighty five episode friends. Night Abhi పొట్ట మీద తల పెట్టుకుని అతని చేతివేడ తాడుతూ అంటూ తినికింది సిరి. తినకకు, అర్జెంట్ మీటింగ్, నేను ఈవినింగ్ పూజ టైంకి వస్తాను అన్నాడు బుగ్గలు నొక్కుతూ అభి. పోస్ట్ పోన్ చేయొచ్చు కదా అభి అంది కినుకుగా. కుదరదు బంగారం, వాళ్ళు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు మన కోసం. సో అలాంటి సిల్లీ రీజన్స్ కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టలేము కదా అన్నాడు ఒడుపుగా సిరిని మీదకు లాక్కుంటూ అభి. ముక్కు మీద గుద్దుతా అని పిడికిలు బిగించి ముక్కు వరకు తెచ్చి, దేవుడు అంటే నీకు సిల్లి కంత్రి ఫెల్లో అంది గుర్రుగా చూస్తూ. అబ్బా అమ్మోరు కరవకే, ఇలా ఉమెన్ హ్యాండ్లింగ్ చేసి ప్యాచీలు పెడితే నా పరువు మూసీ నదిలో మునకలేస్తుందే బంగారం అన్నాడు ముద్దులు పెడుతూ అభి. ఏం పర్లేదు, నాకు నోటు దూల ఎక్కువ, అందుకే నా పెళ్ళం పచ్చడి చేసిందని చెప్పుకో అంది గీరగా సిరి. మొహం ఎగబెట్టుకుని చూస్తూ, మరీ అలా చెప్పుకుంటే బాగోదేమోనే అంటూ సాగదీశాడు అభి. వేషాలు వేయక పూజ టైంకి రాకపోతే మర్డర్లు జరిగిపోతాయి చూసుకో అంది మూతి ముందుకి తెచ్చి ముడుస్తూ సిరి. ముడిచిన పెదవుల మీద పెక్కిచ్చి, బంగారం కాస్త కనికరించవే, పెళ్ళైనా సోలో లైఫ్ అయ్యింది, నా బాధ చూడవే అంటూ గారాలు పోయాడు అభి. పెదవుల చుట్టూ నాలుగుతో తిప్పుతూ, లడ్డూ కావాలా బాబూ అంటూ కవ్వించింది సిరి. నీ అంటూ సైడ్కి తిప్పి, ఏంటి ఆయన ఎకరాలు దొబ్బుతున్నావు అని, ఏం అలాడిస్తున్నావే అంటూ అమాంతం సిరిని హత్తుకుని ముద్దులు పెడుతూ, నైట్ మొత్తం జాగారమే మనకు అన్నాడు పెదవులతో తడుముతూ. చంపుతా, రేపు వర్క్ ఉంది, ఒక్కసారికి ఓకే, మళ్ళీ అంటే తోలు తీస్తా అంది వార్నింగ్ ఇస్తూ. కడపరెడ్డెమ్మలా అంత వైలెంట్ ఎందుకే, కాస్త కనికరించు, బాగా ఆకలి మీద ఉన్నవాడికి అరాకొర భోజనం చాలదే బంగారం అన్నాడు నవ్వుతూ అభి. అవునా, ఓకే, మొత్తం మాడు ఇప్పుడు బాగుంటుంది అని తోసేసింది కవ్విస్తూ సిరి. రాక్షసి చంపకే, పాపం తగులుతుంది చూడు, మొగుణ్ణి ఎంత ఏడిపించకూడదు అంటూ సర్లే ఒక్కసారే అన్నాడు కాళ్ళబేరానికి అభి. ముసిముసిగా నవ్వుతూ అభి మీదకు లాక్కుంది సిరి. పిచ్చి లేపుతున్నావే అంటూ తన పెదవులను ప్రణయం సాగిస్తూ అంగాంగాచం చేస్తూ చేతులతో కొత్త అల్లికలు అల్లుతూ పూర్తిగా తన వశం చేసుకుని తాపం రేపుతూ మల్లె చెండు లాంటి సిరిదేహాన్ని లాలిస్తూ తనలో కలుస్తూ ఆమెను తనలో దాచేసుకుంటూ ప్రణయయుద్ధం చేశాడు అభి. మూనింగ్ సౌండ్ ఇస్తూ అభి అంటూ తీయగా పిలుస్తూ వీపు మీద చేతులతో తడుముతూ ముద్దులు పెట్టింది సిరి. తేనెలూరే పెదవులను అందుకుంటూ మధువుని జురుతూ రెండు నాలుకలను పెనవేస్తూ మరింతగా పెనవేసుకుపోయాడు అభి.
అతని యుద్ధాన్ని ఆమె దేహం చిగురుటాకులా వణికింది. మనసెరిగిన మగవాడు తన సఖిలో వచ్చే మార్పుని గమనించి నిదానిస్తే ప్రేమ రెట్టింపు అవుతుంది. అదే చేస్తూ నెమ్మదిగా లాలిస్తూ అలసటని దరిచేరనివ్వకుండా చూసుకున్నాడు అభి. ఒక్కసారి అన్నవాడు ఎంత తాగినా తనివి తీరని దాహం మళ్ళీ మళ్ళీ ఆమెను తన ప్రేమతో కరిగించి మిడ్ నైట్ వరకు శృంగార సాగర మదనాన్ని సాగించి అప్పుడు నిదానించాడు. ఆ ఎంత మోసం దాకా నేను ఒప్పుకోను అంటూ అభిని కొడుతూ చెస్ట్ మీద బైట్ చేసేసి ఇష్టంగా అతని ఎదలో ఒదిగిపోయింది సిరి. నవ్వుకుంటూ దగ్గరగా హత్తుకుని చెవి దగ్గరకు వచ్చి లడ్డూ కావాలా పాప అన్నాడు హస్కీ వాయిస్తో టీజింగ్ అభి. తల పైకెత్తి చిన్ని పంటిగాటు పెట్టి కావాలి బాబు అంది అల్లరిగా నవ్వుతూ Siri. Oh my sweet devil ఉమ్మ అంటూ ముద్దులు పెడుతూ హత్తుకుని జోకొట్టాడు అభి. నెక్స్ట్ డే వదినా మరదళ్ళు అందంగా రెడీ అయ్యి కిందకు వచ్చి ఆనంద్ గారితో మేము బయలుదేరుతున్నాము అని చెప్పి వెళ్ళారు. నిత్య నువ్వు త్వరగా రా కాలేజీ నుండి అంది బాక్స్ ఇస్తూ సురేఖ. అత్త మీరు వెళ్ళండి, నేను క్యాబ్లో వస్తా సరేనా అని వెళ్ళింది నిత్య. ఏమేవ్ నీ మేనకోడలికి పూజలు దేవుడంటే అలర్జీ అనుకుంటే పాపం ఎప్పుడు దేవుడి దండం పె పెట్టిన పాపానే పోలేదు ఇన్ని నెలల్లో అంటూ కొక్కిరించారు ఆనంద్ గారు. గుర్రుగా చూస్తూ ఏదో ఒకటి అంటూ మమ్మల్ని ఆడిపోసుకుందే రోజు గడవదా మీకు అని గదిమింది. మీరు జాతిరత్నాలు మరి, మిమ్మల్ని ఊరికే అంటూ కాలక్షేపం చేస్తున్నా పనా పాటా నాకు అంటూ సాగదీశారు ఆనంద్. మీ నోట్లో నోరు పెట్టడం నాది బుద్ధి తక్కువ రేఖ ఆంటీలో ఇరిటేషన్. అబ్బో చాలా లేటు వయసులో జ్ఞానోదయం అయిందే, అందుకేనా నైట్ కూడా ఊహు ఊహు అంటూ తల తిప్పారు కవ్విస్తూ ఆనంద్. చిచి సిగ్గులేని జన్మ అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయింది సిగ్గుపడుతూ సురేఖ. అందంగా నవ్వేస్తూ చెప్పవే అంటూ అరిచారు వెనక నుండి ఆనంద్. మీకు వయసు పెరిగే కొద్దీ ఆరాటం ఎక్కువైంది అంటూ కసిరింది ముద్దుగా రేఖ. చిన్నగా నవ్వేస్తూ నేను మధ్యాహ్నం వస్తాను రెడీ అయ్యి ఉండు అని చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అయ్యారు ఆనంద్. కుమార్తో సరస సల్లాపల్లో మునిగి తేలింది ఆరంగా. బెడ్డెక్క ఆనుకుని కూర్చుంది నిత్య. ఆమె సొగసలను తడుముతూ ఇంకా ఎన్నాళ్ళు సాగదీస్తావు బేబీ, త్వరగా ఏదో ఒకటి చేసేస్తే మనం సెటిల్ అవుదాం అన్నాడు కుమార్. క్షణం కూడా మొగుడిని వదలడం లేదు ఆ సిరి. ఇంకా అభి అయితే అదేదో దేవలోక పారిజాతం అన్నంతగా కేర్ చేస్తున్నాడు అంటూ చిరాకు పడుతూ చిన్న అవకాశం దొరికితే చాలు నాకు అంది నిత్య. మనమే కల్పించుకోవాలి ఏదైనా ప్లాన్ చేసి అన్నాడు కుమార్. ఏం ప్లాన్? నా బొంద ప్లాన్, ఇంటి నిండా మందే, ఇంకా మా మామగాడి కళ్ళు ఎప్పుడూ నా మీదే ఉంచుతాడు అంటూ రుసరుసలాడి ఓకే నేను స్టార్ట్ అవుతా, సిరి అమ్మ పిలిచింది వెళ్తా అంది లేస్తూ నిత్య. అప్పుడేనా అంటూ మళ్ళీ అల్లుకుంటుంటే ఇప్పటికీ ఫోర్ రౌండ్స్ వేసావు ఇంకా తనివి తీరలేదా నీకు అంది నవ్వుతూ నిత్య. నీలో ఏదో మ్యాగ్నెట్ ఉందే బేబీ, అది నీ వైపుకి లాగేస్తుంది అంటూ ఆమెని ఆక్రమించాడు కుమార్. మీటింగ్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చేసరికి లేట్ అయింది అభికి. ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవుదామని వచ్చాడు.
నిత్య ఫుల్ మేకప్ వేసి లైట్ వెయిట్ శారీ వేర్ వేసి రెడీ అయ్యి బయటకు వచ్చేసరికి అభి వస్తూ కనిపించాడు. వీడేంటి ఎలా వచ్చాడు అనుకుంటూ కుమార్ చెప్పింది మదిలో మెదిలి మనమే ప్లాన్ చేయాలి అన్నది గుర్తుకు వచ్చి ఎస్ ఇదే మంచి అవకాశం అనుకుని అభి అంటూ క్లోజప్ యాడ్ స్మైల్ ఇస్తుంది. నువ్వింకా వెళ్ళలేదా అంది నిత్య. లేట్ అయింది అని ఫ్రెష్ అయి వెళ్తా అన్నాడు తన రూమ్కి వెళ్తూ. ఓకే అయితే నేను స్టార్ట్ అవుతా అని చెప్పి నీకు జ్యూస్ తీసుకొస్తా అని అతన్ని ఆన్సర్ కోసం చూడకుండా వెళ్ళింది నిత్య. ఫస్ట్లో కంటే ఇప్పుడు తన బిహేవియర్లో చేంజ్ రావడంతో ఒక రీజన్ అయితే, కాదంటే తన మమ్మీ చెప్పి మళ్ళీ ఏడుపు రాగం వినిపిస్తుందని తన తల్లి ఫీల్ అవడం అప్పటికి చాలాసార్లు జరగడంతో మరో ఆలోచనలో సైలెంట్ అయ్యాడు అభి. జ్యూస్ గ్లాస్ ఇస్తూ నేను క్యాబ్లో వెళ్తాను అభి అని బ్యాగ్ తీసుకుని ఫోన్ చూసుకుంటూ ఓరగా అతన్ని చూసింది నిత్య. జ్యూస్ ఒక గుక్కలో పొట్టలో పోసి గ్లాస్ అక్కడ పెట్టేసి పైకి వెళ్ళాడు అభి. బయటికి వెళ్ళి ఒక పావుగంట వెయిట్ చేసి మళ్ళీ లోపలికి వచ్చి మెయిన్ డోర్ లాక్ వేసేసింది నిత్య. స్టెప్స్ ఎక్కిన అభి ఫుల్గా మత్తులోకి ఎక్కేసి తల తిరిగి పైన ఉన్న సోఫాలో కూర్చోబడ్డాడు. మత్తు తలకెక్కి మైకం కమ్మి అడుగు ముందుకు పడక బ్యాగ్ టీపాయ్ మీద పడేసి నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళింది నిత్య. సోఫాలో మగతగా కలవరిస్తున్న అభిని చూసి క్రూయల్గా నవ్వుకుంటూ అభి అంటూ స్వీట్గా పిలిచింది బుగ్గను తడుతూ నిత్య. డ్రగ్ మత్తులో ఉన్న అభికి ఆ రూపం ఆ పిలుపు సిరిని గుర్తు చేసి బంగారం అంటూ నవ్వుతూ పిలిచాడు మత్తులో జోగుతూ. చేయి పట్టుకుని కమాన్ మన రూమ్కి వెళ్దాం అంటూ తీయగా చెప్తూ లేవదీసింది నిత్య. తూలుతూ లేచి వెళ్తూ నిత్య తన చేతులతో అభి బాడీని టచ్ చేస్తుంటే ఆ టచ్ నచ్చక ఏయ్ ముట్టుకోకు అన్నాడు తోసేస్తూ అభి. కోపంగా పళ్ళు నూరేస్తూ వీడికి మత్తులో ఉన్నా ఎవరేంటో బాగానే తెలుస్తుంది అంటూ మూలుక్కుంటూ అభి పడిపోతావు నన్ను గట్టిగా పట్టుకో అంటూ మరింత దగ్గరకు వచ్చింది నిత్య. ఏ don't touch me leave it అంటూ తోసేసి అడుగు తడబడగా రైలింగ్ పట్టుకుని అక్కడే పూర్తిగా ఒరిగిపోయాడు మత్తు కమ్మేసిన అభి. అబ్బా ఇక్కడే పడిపోయాడే అని నెత్తిన చేతులు పెట్టుకుని ఉఫ్ అని వీడిని రూమ్ దాకా ఎలా మోసుకెళ్ళాలి గాడ్ అనుకుంటూ తను బలమంతా ఉపయోగించి చచ్చి చెడి లేవదీసి కింద పడి మీద పడి ఏదోలా మోసుకెళ్ళి బెడ్ మీద పడేసి ఆయాసంతో రొప్పుతూ చెమటలు చిందించింది నిత్య. పూజకి అందరూ వచ్చేగా మాట మాటకి టైం చూసుకుంటూ అభి ఇంకా రాలేదేంటి అని టెన్షన్ పడుతూ ఫోన్ చేసింది సిరి. అభి ఫోన్ రింగ్ అవగానే తీసి చూసి విషపు నవ్వు నవ్వుతూ అభిని తడుతూ లేపింది నిత్య. మత్తులో తన ఊహాలోకంలో సిరితో విహరిస్తూ కలవరిస్తూ ముద్దు ముద్దుగా మాటలు చెప్తున్నాడు అభి. ఫోన్ లిఫ్ట్ చేసి అవన్నీ సిరికి వినిపించి కాలు హోల్డ్లో పెట్టింది నిత్య. అభి మాటలు విని మతిపోయి స్టాట్యూలా బిగుసుకుపోయింది సిరి. తన సిక్స్ సెన్స్ ఏదో డేంజర్లో బెల్ మోగిస్తుండగా క్షణం కూడా లేట్ చేయకుండా బాణంలా బయటకు దూసుకొచ్చి కార్ స్టార్ట్ చేసి రయ్యమని దూసుకు వచ్చింది ముందుకు.
అప్పుడు గగన్ కారు ఎంటర్ అయ్యింది. బయటకు వెళ్తున్న సిరిని చూసి ఇదేంటి ఇది బయటకు వెళ్తుంది అనుకుని అమ్మ దిగు అని ఆవిడ దింపేసి నువ్వు లోపలికి వెళ్ళు నేను వస్తా అని సిరిని వెనక వెళ్ళాడు. కళ్ళనీళ్ళు కారిపోతుండగా ఒక చేతితో తుడుచుకుంటూ కారు వేగం పెంచింది సిరి. అంత వేగంగా వెళ్ళడం చూసి మరింత టెన్షన్తో వచ్చేసి హోనో ఇది ఇంత స్పీడ్గా వెళ్తుంది ఏంటి అని తను స్పీడ్ పెంచాడు గగన్. ఇద్దరి కార్లు ఈక్వల్గా అభి ఇంటి దగ్గరకు వచ్చి ఆగాయి. కంగారుగా కార్ డోర్ తీసుకుని దిగి ఏ సిరి ఏంటే అంత టెన్షన్గా ఉన్నావు అంటూ పిలుస్తూ వచ్చి ఏడ్చి ఎర్రబారిన కళ్ళని కందిన మొహాన్ని చూడగానే కంగారు బంగారం what happen అన్నాడు గగన్. అన్నయ్య అంటూ బోర్ని ఏడ్చేస్తూ గగన్ని హత్తుకుని అభి అభి అంటూ వెక్కింది సిరివల్లి. నిత్య ఉచ్చులో అభిరామ్ చిక్కుకున్నాడా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో వస్తుంది. మిస్ అవ్వకండి బడ్డీస్. స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.